హలో, వందనాలండి కిరణ్ గారు.
మార్కు బాబు గారు వందనాలండి. శ్రీపురం నుంచి కిరణ్ మాట్లాడుతున్నాను.
ఓకే అండి, మీ ప్రశ్న ఏంటి ophir సార్ ఉన్నారు, అడగండి.
అయ్యగారు వందనాలు. అయ్యగారు,
వందనాలు బ్రదర్, చెప్పండి.
మొదటి కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయంలో అయ్యగారు వ్యక్తిగత ప్రార్థనలో భాషల వరం ఉంది కదా, ఆ భాషల వరానికను రోమా రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఉన్న ఆ ప్రార్థన చేసేటప్పుడు ఉచ్చరింపు శక్యము కానీ మూలుగులతో అంటాడు కదా, ఈ రెండింటికి ఏమన్నా సంబంధం ఉందా అని నా ప్రశ్న అయ్యగారు.
అవును, ఉంటుంది, సంబంధం ఉంటుంది ఉంటుంది. ఒక్కోసారి పరిశుద్ధాత్మ దేవుడు మన నాలుకని వాడుకొని కూడా ఆయన ప్రార్థన చేస్తాడు.
అయ్యగారు అయ్యగారు
తర్వాత మన పక్షముగా ఆయన ప్రార్థన చేస్తున్నాడని కూడా అక్కడ రాయబడింది రోమా ఎనిమిది ఎనిమిదో అధ్యాయంలో.
అవును అయ్యగారు.
అక్కడ రెండు మాటలు ఉంటాయి చూడండి. రోమా ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరులో మనము యుక్తముగా అంటే యోగ్యముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు.
అయ్యగారు అవును
అంటే మన బలహీనత అంటాడు అది. ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ప్రార్థన చేయాలని మనకు ఆశ ఉంది కానీ ఎలా చేయాలో తెలియడం లేదు కనుక ఆయన మన మన చేత ఆయన ప్రార్థన చేయిస్తాడు. మన నాలుకనే వాడుకొని పరిశుద్ధాత్మ దేవుని భాషలో ఆయన ప్రార్థన చేయిస్తాడు. ఇంకోటి ఏంటంటే మన పక్షముగా కూడా ఆయన నిరంతరం విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. ఈ రెండు కూడా కార్యక్రమాలు చేస్తాడు. మనం చేయలేకపోయినప్పుడు సరిగా ప్రార్థన చేయించడం, మన బిహాఫ్, ఆన్ our behalf ఆయన ప్రార్థన చేయడం, రెండు కార్యక్రమాలు కూడా చేస్తాడు ఆయన.
అవును.
అది
అయితే అయ్యారు ఇంకొక ప్రశ్న అయ్యగారు, ఇప్పుడు భాషలు మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు, మనుషుడు ఎవడునో దాన్ని గ్రహింపడు అంటాడు కదా, అన్నప్పుడు మళ్ళీ ఆ భాషలు మాట్లాడేవాడు అర్థం చెప్ప ఆ చెప్పే వరం కోసం ప్రార్థన చేయమని అట్లా అన్నాడు అయ్యగారు.
అవును. అంటే ఒకవేళ ఆ భాషలో మాట్లాడే ఆ పలుకులలో చుట్టూన్న వాళ్లకు అవసరమైన సందేశం ఉన్నట్లయితేనే అర్థం చెప్పే వరం పనిచేస్తుంది.
ఓకే ఓకే అయ్యగారు.
వీళ్ళకు సంబంధించింది ఏమి లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఆ వరం పనిచేయనివ్వడు. ఒకవేళ సంఘానికి అవసరమైన సందేశం ఏదైనా ఉంటేనే అర్థం చెప్పే వరాన్ని పనిచేయిస్తాడు.
వ్యక్తిగత ప్రార్థనలో
అంతే, అది దేవునికి వీడికి మధ్యలో ఉన్న విషయం.
Thank you అయ్యగారు.
God bless you.